హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము శుభం పర్ల్స్ అండ్ జ్యువెలరీకి అండి. ఈ స్టోర్ నుంచి 1 ఇయర్ బ్యాక్ ఒక వీడియో ఇచ్చాను, అమేజింగ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇప్పుడు కార్తీక మాసం అంటేనే మనకు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బ్రైడల్స్ కోసం మంచి లేటెస్ట్ ట్రెండింగ్లో ఉండే జ్యువెలరీ అంతా చూపిద్దామని స్టోర్కి అయితే వచ్చేసానండి. ఈ స్టోర్ మనకి చార్మినార్లోని Charkaman గలీలో అయితే ఉంటుంది. స్టోర్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, లొకేషన్, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది కంప్లీట్గా హోల్సేల్ స్టోర్ అండ్ రీటైల్గా కూడా ఇస్తారు. మీరు స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు అనమాట. అండ్ స్టోర్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం మేడం. Yes madam, చాలా బాగా వచ్చింది మేడం, చాలా.
last time మన వీడియో రెస్పాన్స్ ఎలా ఉందండి? చాలా రీచ్ వెళ్ళింది అసలు.
ఎస్
ఇన్స్టా అండ్ యూట్యూబ్ రెండు కూడా చాలా రీచ్ వెళ్ళాయి. ఎందుకంటే నేను ఎప్పుడు చూపించని కంటెంట్ ఆ వీడియోలో షేర్ చేశాను. మనం రెగ్యులర్గా చూసే జ్యువెలరీ స్టోర్స్ కన్నా కూడా ఇక్కడ చాలా యూనిక్ కలెక్షన్ మెయింటైన్ చేస్తుంటారు. Shubham pearls and jewellery Instagram page చాలా మందికి తెలుసు, చాలా ఫాలోవర్స్ ఉన్నారు. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అక్కడ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ కలెక్షన్ అయితే ఇక్కడ అమేజింగ్గా ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా వడ్డానాలు, అసలు రాగానే గోల్డ్ ఏమో అనుకున్నాను సార్ ఇవి చూసి నేను.
ఎస్ మేడం, ఇది ఫస్ట్ టైం మనం ఇండియాలో లాంచ్ చేస్తున్నాం మేడం. ఇది వన్ పీస్ వడ్డానం.
ఓకే,
యూజువల్గా మీరు వడ్డానం తీసుకుంటే మీకు ఇక్కడ స్క్రూస్ వస్తాయి.
అటాచ్మెంట్ లాగా ఉంటుంది.
ఎస్, ఇందులో స్క్రూ అనే కాన్సెప్ట్ లేదు.
అవును,
It is one piece టోటల్గా.
అంటే మనం గోల్డ్లో చేయించుకుంటే సేమ్ ఇలాగే సింగిల్ పీస్ వస్తుంది కదా.
ఎస్, మీరు గోల్డ్లో ఎలా చేపించుకుంటారు same piece madam.
Okay, అసలు గోల్డే అండి ఫినిషింగ్.
So ఇది ఇప్పుడు దాకా మీకు ఎవరు చూపించి ఉండరు. It is all hand made madam, చిలాయి అంతా హ్యాండ్ ఉంటుంది.
Okay,
And it is all jumbo size, up to 42 inches set అవుతుంది, ఎవరైనా తీసుకోవచ్చు ఇది.
ఎవరికైనా సెట్ అవుతుంది. ఓకే, ఇది వింటేజ్ స్టైల్, మళ్ళీ మనకి స్టోన్స్ అట్లా ఏం లేకుండా వింటేజ్ స్టైల్లో ఇంత స్టాక్ ఉంది.
ఎస్ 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 మేడం, ఇందులో మనం కావాలంటే లాకెట్స్ పెట్టేసిస్తున్నాము, కానీ presently this is one of the crazy pieces that we are selling.
So ఇలా పెట్టుకుంటేనే దీని లుక్ సార్ చెప్పాలంటే
Yes madam, traditional jewellery, పట్టు శారీస్, సిల్క్ శారీస్ మీద చాలా బాగుంది మేడం.
వాటిపైనకి సూపర్ సెట్ అవుతుంది. ఇది అప్రాక్సిమేట్ ఏ ప్రైస్ లోపల వస్తుంది మనకి?
2600 to 3000 rupees రేంజ్లో ఉంది madam.
ఆ బడ్జెట్లో వస్తుంది.
Yes madam,
stock చూడండి ఎంత హ్యూజ్ స్టాక్ ఉందో. ఇంత హ్యూజ్ స్టాక్ ఎందుకు ఉంటుందంటే వీళ్ళు హోల్సేలర్స్ కాబట్టి చాలామంది షాప్స్ వాళ్ళు తీసుకెళ్తుంటారు వీళ్ళ దగ్గర బల్క్లో, అందుకని ఇంత హ్యూజ్ స్టాక్ మెయింటైన్ చేస్తుంటారు. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేస్తారండి. ఒకసారి స్టోర్కి రండి, బిజినెస్ పర్పస్ పర్చేస్ చేసే వాళ్ళైతే స్టోర్కి వస్తే కలెక్షన్ చూడొచ్చు.
yes madam, store వస్తే మనం కలెక్షన్ చూపించవచ్చు, క్వాలిటీ అర్థమవుతుంది మేడం.
అవును, అసలు ఫినిషింగ్ అయితే ఇట్లా రేకులాగా పత్లాగా కూడా లేదు, ఇది మంచి సాలిడ్గా బాగుంది.
ఆన్లైన్లో కూడా చూపిస్తాము కానీ. ఎస్ మేడం, ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇది ప్యూర్ బ్రాస్ బేస్ మేడం. మార్కెట్లో స్టీల్ బేస్ అమ్ముతారు, మనం ఓన్లీ బ్రాస్ బేస్దే ఇస్తున్నాము.
ఓకే,
అండ్ ఇందులో మీరు ఇలా ఫ్లిప్ అయిపోయి ఇలా అయిపోయింది అనుకోండి మేడం, ఇదిగోండి ఇలా అయిపోయింది వడ్డానం. సో దీన్ని టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా అంటే ఇలా స్ట్రైట్ అయిపోతుంది.
ఓకే, లోపల మనకి ఫినిషింగ్ అనేది బ్రాస్తో వస్తుంది కాబట్టి ఓకే,
ప్యూర్ బ్రాస్ బేస్ మేడం. మార్కెట్లో స్టీల్లో అమ్ముతున్నారు, మనం ప్యూర్ బ్రాస్ అమ్ముతున్నాం. లావుగా ఉంటుంది, రియల్ గోల్డ్ లుక్ లానే ఉంటుంది మేడం,
వేర్ చేస్తే బాగుంటుందండి. మనం చక్కగా గోల్డ్ హారాలన్నీ వేసుకొని ఇది వేసుకుంటే రియల్ గోల్డ్ వడ్డానమే అనుకుంటారు.
100%. మీకు ఇది ఎవ్వరు చూపెట్టారు మేడం, ఆన్లైన్ ఆఫ్లైన్ ఎక్కడా కనిపించదు మేడం మీకు ఇది Shubham Pearls.
price కూడా Reasonable అండి, మనకి 2600 to 3600 below బడ్జెట్లో వస్తుంది.
Yes madam, yes madam, సిల్వర్లో ఇదే తీసుకుంటే they are charging around 60,000 to 65,000 rupees madam for belt. So we are giving it around 3,000 rupees with shipping across India.
Very reasonable. Okay
This is all jadau collection. జడావులో mango section చూపిస్తాను, ఓన్లీ మ్యాంగో నెక్లెసెస్ మేడం.
okay,
అందులో one of the trending is this piece madam, 3 layer locket.
steps ఇది ఒక్కటి వేర్ చేస్తే చాలండి.
Yes madam,
ఇంకా
yes yes, beautiful piece madam.
చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్, అసలు సేమ్ గోల్డ్ లాగే. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి ఎక్కడ అసలు. ఇదిగోండి, మనకు సిల్వర్ జ్యువెలరీతో కంపేర్ చేస్తే కూడా ప్రైస్ చాలా తక్కువ వస్తుంది కదా.
సిల్వర్ జ్యువెలరీ దీనికి ఆల్మోస్ట్ 10 టైమ్స్ ఉంటుంది మేడం. ఇది 10,000 ఉంటే మీకు ఆల్మోస్ట్ సిల్వర్లో తీసుకుంటే 1,10,000 రూపీస్ వస్తుంది మేడం.
అదిగోండి, ఇది బ్రాస్ పైన వస్తుందండి.
సో
మీకు ఫినిషింగ్ కూడా సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు.
ఎస్ మేడం, ఇవి చూడండి, ఇది మ్యాంగోలో రెడ్ colour, multi colour.
ఇవన్నీ vintage Models అన్నమాట. ఈ మ్యాంగో హారాలు ఇవన్నీ చాలా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో.
అండ్ మార్కెట్లో ఇప్పుడు జడావ్ అమ్ముతున్నారు.
మీకు మంచి ఫినిషింగ్లో ఎప్పటి నుంచో అమ్ముతున్నారు.
మనం జడావ్ ఒక 5 ఇయర్స్ నుండి అమ్ముతున్నాం మేడం.
అవును, నేను అంతకుముందు వచ్చినప్పుడు కూడా మీ దగ్గర జడావ్ కలెక్షన్ ఉంది.
ఇది చూడండి మేడం, ఇది లక్ష్మీదేవి బిగ్ లాకెట్. మీకు బ్రైడ్స్ మదర్ కోసం హెవీ కావాలంటే బ్రైడ్స్ మదర్ కోసం.
ఇది భలే ఉంది చూడండి. ఓకే
then అందులో మీకు కొత్త కలెక్షన్ చూపిస్తాను మేడం. ఇది జడావ్ లుక్లో వస్తుంది. Price reasonable madam. Two sided, one side two side.
Okay.
ఇందులో లాంగ్ షార్ట్ రెండు ఉన్నాయి.
ఆహా, ఇటు ఇలా వచ్చినాయి స్టోన్స్, జడావ్ ఇటు ఈ కలర్లో వచ్చింది, white and pink combination మనకి.
Yes madam, yes madam, లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్.
ఇవి కూడా అంతేనా సార్? అంటే ఇది షార్ట్ హారం, ఇది లాంగ్ హారం.
Ear rings కూడా టూ సైడ్ యూస్ చేసుకోవచ్చు.
అవునా? ఇవి ఎలా యూజ్ చేసుకోవాలి ఇయర్ రింగ్స్ మరి?
చూడండి, మధ్యలోది ఇయర్ టాప్ బయటికి వచ్చేస్తుంది మేడం.
అటు ఇటు చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఆప్షన్ బాగుందండి ఇది.
ఎస్ మేడం, ఇది మీకు ఇది చాలా అంటే మా దగ్గర అయితే సూపర్ అమ్ముతున్నాం మేడం.
పెళ్లి కూతుర్లకు అయితే అసలు బెస్ట్ ఆప్షన్ కదా.
ఇది వైట్ సైడ్ వేసుకోవచ్చు మీరు. శారీ చేంజ్ అవ్వగానే ఏం లేదు, ఇయర్ రింగ్ ఇలా తిప్పేసి ఇలా అనుకుంటే ఇది రెడ్ సైడ్ అయిపోతుంది మేడం.
ఇటు పట్టేసుకోవాలి. ఓకే
సో మీకు టూ సైడ్ యూస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా వెరైటీ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే.
మీ దగ్గర టైం ఉంటే
మన వార్డ్రోబ్లో కూడా స్పేస్ ఆక్యుపై చేయకుండా ఒకే జ్యువెలరీని multipurpose use చేసుకోవచ్చండి.
yes madam,
చాలా బాగున్నాయి.
two sided డిజైన్స్లో కూడా మన దగ్గర ఒక 10 వెరైటీస్ ఉన్నాయి మేడం మ్యాంగోలో.
ఓకే,
ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఇది కూడా టూ సైడెడ్ అన్నారు కదా, ఇది కూడా two side.
ఎస్ మేడం, ఇది కూడా టూ Sided premium jadau madam. ఇది వైట్ సైడ్ మేడం. ఇదే తిప్పేసి తీసుకుంటే red side madam.
Okay,
So two సైడెడ్లో చాలా వెరైటీ ఉంది, మ్యాంగో సెట్స్లో చాలా వెరైటీ ఉంది, బొట్టుమాల ఉంది, చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఇవి పీస్ లెక్కనైనా సార్, వెయిట్ లెక్కనా ఎలా ఇస్తారు? పీస్ లానే, ఏదైనా పీస్ లానే.
లేదు మేడం, ఇది is ఆల్ పీస్ బట్టి ఇస్తున్నాం మేడం మేము. ఎస్ మేడం, డైరెక్ట్ ప్రైజే ఇస్తున్నాము.
ఓకే ఓకే. యూఎస్ కస్టమర్స్కి
ఎందుకంటే హ్యాండ్ మేడ్ కాబట్టి ఎవ్రీ టైం వెయిట్ చేంజ్ చేస్తూ ఉంటుంది. బీడ్స్ అన్ని రియల్ ఇస్తున్నాము, drops.
Okay,
So beads size same ఉండదు కాబట్టి వెయిట్ చేంజ్ అవుతుంది. So instead of that we are giving everything as per piece.
piece price. US కస్టమర్స్కి కూడా సప్లై చేస్తారా?
Yes madam. యూఎస్లో అయితే చాలా పోతుంది madam. Almost every day 10 to 15 parcels US పోతాయి.
ఓకే
యూఎస్లో ఎనీ వెండర్ you tell మా దగ్గర సప్లై ఉంటుంది madam.
Okay.
And US shipping, custom clearance we do and give it to customer. Need not to worry. If duties are there, duties has to be paid as per new rules. The rest will bear.
కానీ సప్లై మాత్రం ఉంది.
Every day new design supply ఉంది
okay, మీరు ఎక్కడి నుంచి వీడియో చూసినా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. యూఎస్కి కూడా కొరియర్ సర్వీస్ ఉంది కాబట్టి ఇంత పర్చేస్ చేయాలి అట్లా ఏమైనా ఉందా?
మేడం. మీరు 1000 రూపీస్ పర్చేసినా యూఎస్ పంపిస్తాము. We have a website, you can directly place order on website.
Okay
No need not to wait for response. You direct వెబ్సైట్లో ప్లేస్ చేసి యూఎస్ ఆర్డర్ ఇచ్చినా యూఎస్ కోసం తీసుకుంటుంది.
ఓకే. Website link కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. చక్కగా మీరు వెబ్సైట్కి వెళ్ళి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
Yes madam. Diamond exclusive chokers madam. First choker చూపిస్తాను.
okay, ఇదైతే చాలా బాగుందండి, నాకు ఎంత నచ్చిందో
ఇది బ్రైడల్ చోకర్ మేడం. మీకు ఇమిటేషన్ జ్యువెలరీలో ఇలాంటి చోకర్స్ ఎవరు చూపెట్టారు madam. Shubham pearls exclusive choker,
అసలు. ఇది ఒక్కటి వేర్ చేస్తే చాలు, మన క్రాప్ టాప్స్ పైకైనా శారీకైనా దేనికైనా సెట్ అవుతుంది ఇది.
one side bridal necklace madam. మీకు అది ఎవరు చూపియ్యరు మేడం. అలాంటి చోకర్స్ ఇస్తున్నాను.
దీనికి సెట్ ఇయర్ రింగ్స్.
దాంతోపాటు మాంగ్ టీకా కూడా వస్తుంది. మొత్తం సెట్ ఇస్తున్నాము.
ఓకే, భలే ఉంది కదా.
చాలా నచ్చింది ఇది నాకు.
సో 16,000 మేడం.
బడ్జెట్ అప్రాక్సిమేట్ ఎంతలో వస్తుంది సార్ ఇది?
మీరు సిల్వర్లో కొంటే ఒక 1.5 లక్ష ఉంటుంది, గోల్డ్లో కొంటే 15-16 లక్షలు ఉంటుంది.
16,000 ఈజీ ఉంటుంది.
మనం 16,000లో ఇస్తున్నాం మేడం.
ఓకే.
అలాంటివే కాకుండా ఇలాంటి కాంబో సెట్స్ చాలా వస్తాయి మేడం. సపరేట్గా వస్తాయి, మనం కాంబో సెట్ చేసి ఇవ్వగలుగుతాం మీరు వస్తే.
నచ్చినవి ఏదైనా పేరప్ చేసుకోవచ్చు ఇట్లా వాళ్ళు ఇంకా.
ఎస్ మేడం. అండ్ ఈ చోకర్ స్పెషాలిటీ చూపిస్తాను madam. This is very flexible choker.
Okay.
ఇది మీకు ఒక చేతిలో వచ్చేస్తుంది మేడం మీ నెక్లెస్. ఇదిగోండి, ఇంతలో చోకర్ వచ్చేస్తుంది ఇలాంటి
ఫ్లెక్సిబుల్ ఉంది అంటే మనం నెక్కి పెట్టుకున్నప్పుడు ఇట్లా స్టిఫ్గా కాకుండా అడ్జస్ట్ అయిపోద్ది మన నెక్కి.
అలా. ఎస్
లుక్ అనేది బాగా కనిపిస్తుందండి ఇలా.
ఇందులోనే మన దగ్గర స్వరోస్కి క్రిస్టల్స్ వచ్చాయి. మీకు స్వరోస్కి క్రిస్టల్ చూడండి మేడం, ఎంత బాగా quality super fine.
బాగున్నాయి. ఒక్కటి వేర్ చేసినా చాలండి ఇది, ఇంకా హెవీగా రెడీ అవ్వకుండా Simple and ఎలిగెంట్గా బాగుంటుంది.
Yes madam. Ear rings కూడా దానికి పెద్ద పెద్ద డాంగ్లర్స్ ఇచ్చాము.
హెవీగా వచ్చాయి. ఇవి ఇయర్ రింగ్స్. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయండి.
స్టోన్ క్వాలిటీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం.
ఇదిగోండి,
ఇందులో కలర్స్ ఉన్నాయి అన్నిట్లో, రెడ్ గ్రీన్ రెడ్ గ్రీన్ వస్తాయి.
క్వాలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్, నేను ఎప్పుడైనా బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూస్తాను ఎలా వచ్చింది అనేది. క్వాలిటీ అన్నీ చాలా బాగుంటాయండి. మన స్టోర్ టైమింగ్స్ ఏంటి సార్?
మనం మార్నింగ్ 11 to evening 7:30 దాకా వర్క్ చేస్తాం మేడం. మన దగ్గర రెండు బ్రాంచెస్ ఉన్నాయి. చార్మినార్ ఒక బ్రాంచ్ ఉంది, సికింద్రాబాద్ జనరల్ బజార్లో బ్రాంచ్ ఉంది.
అక్కడ స్టోర్ నేమ్ ఏమని ఉంటుంది?
అది కూడా శుభం పర్ల్స్ మేడం, ఇది కూడా శుభం పర్ల్స్ మేడం.
శుభం పర్ల్స్ అనే ఉంటుంది. సో రెండు బ్రాంచెస్ లొకేషన్స్ డీటెయిల్స్ అన్నీ ఇస్తానండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేయండి. ఎక్కడికి వెళ్ళినా ఇదే కలెక్షన్ మీకు దొరుకుతుంది.
ఎస్ మేడం. ఇది ఒక కస్టమర్ కోసం కస్టమైజ్ చేస్తాం మేడం ఇది.
Okay,
I show you this piece.
ఇదిగోండి,
మీకు అక్రాస్ ఇండియా ఎవరో ఈ పీస్ చూపించినా ఫ్రీగా ఇచ్చేస్తాం madam.
యాజ్ it is. ఇదిగోండి,
With screw back ear ring, Swarovski crystal.
detailing అయితే అసలు ఇదే ఇంకొక పీస్ చేశారు అన్నట్టుగా వచ్చింది. అంత ఫినిషింగ్లో మనకి ఎవ్వరు ఇవ్వరండి ఇలా.
సో ఇలాంటి
మామూలుగా గోల్డ్లో ఏదైనా డిజైన్స్ చూపిస్తే కూడా అవి కస్టమైజ్ చేసి ఇస్తారు సార్.
సింగిల్ పీసెస్ చేయం మేడం. బల్క్ ఆర్డర్ ఇస్తే 25 పీసెస్ 50 పీసెస్ ఇస్తే మేము కూడా చేసేస్తాము.
కొంచెం బల్క్లో ఆర్డర్స్ అయితే చేస్తారు, చేసిస్తారు. ఓకే.
వన్ పీస్ చేయడానికి ఎక్స్పెన్సివ్ చాలా పడుతుంది మేడం, కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్ పడుతుంది. ఇది చూడండి, ఇదేమో ఇలా ఫ్లెక్సిబుల్ మేడం.
ఓకే, ఇదొకటి. ఓకే,
సో ఇలాంటి దాంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. స్వరోస్కీలో సింపుల్ ఎలిగెంట్ బ్యూటిఫుల్ డిజైన్స్ కావాలంటే ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా మొత్తం Flexible madam.
ఇది ఒక ప్యాటర్న్. Okay,
ఇదిగోండి,
బాగుంది.
ఒక చేతిలో చోకర్ వచ్చేస్తుంది. ఎవరు నమ్మరు ఇలాంటి చోకర్స్ వస్తాయంటే.
ఇట్లా సింపుల్గా కావాలంటే ఇలా కూడా ఉన్నాయి మీకు.
Yes madam. And this is one more beautiful bridal set madam.
ఇదిగోండి,
This is celebrity styled madam. Already ఒక సెలబ్రిటీ వేసుకున్నారు వెడ్డింగ్లో, same piece it is.
చాలా బాగున్నాయండి అసలు. ఒకదాన్ని మించి ఒకటి, ఇది బాగుంది అనుకునే లోపు ఇంకొకటి అలా ఉన్నాయి కలెక్షన్ అంతా కూడా.
I'm giving you something madam. ఇదేంటో గెస్ చేయండి.
ఓకే, పెండెంట్ అనుకుంటున్నాను సార్ నేను.
లేదు మేడం, మీరు ఓపెన్ చేసి చూడండి ఏముంటుందో చూడండి.
Wow,
So this is a two sided flippable jadau necklace madam.
మనకి జస్ట్ ఒక పెండెంట్ ఎలా అయితే స్పేస్ ఆక్యుపై చేస్తుందో అంతే.
అంత చేతిలో ఇస్తున్నాను మేడం. సో మీకు మీ వెరీ ఫ్లెక్సిబుల్, జడావులో ఫ్లెక్సిబిలిటీ అనేది రాదు.
వెరీ ఫ్లెక్సిబుల్.
We are giving two sided madam. Front side మీకు వైట్ వస్తుంది, బ్యాక్ సైడ్ మీకు రెడ్ వస్తుంది.
ఓకే, ఇదిగోండి, ఇది ఒక సైడ్ యూజ్ చేసుకోవచ్చు, ఇలా ఒక సైడ్ యూజ్ చేసుకోవచ్చు. మనం పెట్టే ప్రతి రూపీ కూడా వర్త్ఫుల్ చెప్పాలంటే.
ఎవ్రీ రూపీ మేడం కౌంట్ చేస్తుంది. సో ఇలాంటి దాంట్లో మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. జడావులో we are specialist in jadau అండి. సౌత్ ఇండియాలో మన అంత కలెక్షన్ ఎవరి దగ్గర ఉండదు జడావులో.
లాస్ట్ టైం వీడియో అప్పటికే చాలా కలెక్షన్ ఉండే, ఇప్పుడు ఇంకా లేటెస్ట్ మోడల్స్ ఎన్నో తెప్పించారండి.
ఎస్ మేడం.
చాలా బాగుంది అసలు.
మీకు ఒకటి ఆల్రెడీ మ్యాంగో నెక్లెసెస్ చూపించాను. ఇందులో regular necklaces madam, heavy to simple madam. The simple necklace అంటే ఇది చూసుకోండి, jadau.
okay, మనం ఏ శారీస్ పైనకైనా వేయొచ్చండి. ఇవి fancy శారీస్కి వేయొచ్చు, పట్టు శారీస్కి వేయొచ్చు,
Yes madam, this is a simple necklace madam. చాలా సింపుల్ కావాలంటే చాలా సింపుల్.
సింపుల్ శారీస్కి వేర్ చేయడానికి.
Yes madam.
ఇలా మీకు హెవీలో కావాలంటే చాలా అండి. ఇట్లా పర్ల్స్ కాంబినేషన్లో కావాలంటే పర్ల్స్ కాంబినేషన్లో, మీకు జిలేబీ combination కావాలంటే జిలేబీ.
Yes, ఇలాంటివి చూడండి,
చూడండి ఎంత బాగుందో.
ఇలాంటివి చాలా నెక్లెస్ ఉన్నాయి. ఇది బొట్టుమాల మేడం, చాలా ట్రెండ్ నడుస్తుంది.
ఓకే,
లాస్ట్ మన ఒక సెలబ్రిటీ వెడ్డింగ్లో ఇచ్చాం మనం. సో అప్పటి నుండి ఒక చాలా అంటే చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో. And premium quality, no copy pieces, no second quality, it is only the first quality that is.
మీరు క్లోజ్అప్లో ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చండి, అసలు ఎంత బాగుందో. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి ఏ డిజైన్ అయినా కూడా.
Yes madam, ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. వైట్ కలర్ మోజోనైట్ లుక్లో ఇస్తున్నాము, జడావ్ అండి.
ఓకే,
చాలామంది దీన్ని పోల్కి అనేసి అమ్ముతున్నారు, కానీ we are giving the most good quality, the best quality.
అవును,
So అందులోనే మీకు లైట్ వెయిట్లో కావాలి అండి, నాకు కొంచెం గోల్డ్ లెక్క కనిపించాలంటే చూడండి, వన్ పీస్ మీరు వేసుకుంటే చాలు.
ఇదిగోండి
దీని కింద లాంగ్ చోకర్ ఏది అవసరం లేదు madam.
సరిపోద్ది.
This one piece will do everything.
Simple ఒక్కటే అంతే.
So ఇలాంటి దాంట్లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇవన్నీ కూడా గోల్డ్ రిప్లికా డిజైన్స్ అండి, అందుకే మీకు చూస్తూ ఉంటే సేమ్ గోల్డ్ చూసినట్టుగానే అనిపిస్తుంది.
100% మేడం. ఇది చూడండి, ఒక డిజైనర్ పీస్ ఇది, పర్ల్స్తో అటాచ్ చేసి, పర్ల్స్ కూడా Swarovski pearls madam, regular pearls కాదు.
అది చూడండి ఎంత బాగుందో. ఓకే, పర్ల్స్ వచ్చాయి. Okay,
3D design of peacock ఇస్తున్నాము, మ్యాంగోస్ ఇస్తున్నాము.
చూడండి ఎంత బాగుందో.
Then this is one more piece. ఇలాంటి చాలా పీసెస్ ఉన్నాయి. ఎవ్రీడే న్యూ పీస్ ఇస్తాం మేడం మనం.
మీకు శుభం పర్ల్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఇస్తానండి, ఫాలో అవ్వండి. ఎవ్రీడే మన ఛానల్లో వచ్చినా రాకుండా వీళ్ళ దాంట్లో డెఫినెట్గా ఒక వీడియో వస్తుంది కంపల్సరీ.
100% మేడం.
ఇదిగోండి లేటెస్ట్ మోడల్స్ మార్కెట్లో ఏం ట్రెండ్ అవుతున్నాయో చూడాలన్నా వీళ్ళ పేజ్ చూస్తే సరిపోద్ది.
ఎస్ మేడం, మీకు ఇంకోటి ఇప్పుడే కస్టమర్ తీసుకున్నారు, ఇది చూపిస్తాను. ఇది చూడండి, చాలా బాగుంది పీస్ చూడండి, మేకింగ్ చూడండి.
ఓకే, భలే ఉందండి. ఇది కూడా ఒక్కటి వేర్ చేస్తే చాలండి, ఇంకా వేయకుండా.
ఎస్ మేడం, మీరు లాంగ్ షార్ట్ మీడియం కింద యూస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి చాలా కలెక్షన్స్ వస్తాయి, డైలీ కొత్తది వస్తాయి. అండ్ మీకు ఇంటికి డెలివరీ చేస్తామండి, మీరు వరీ చేయాల్సిన అవసరమే లేదు. Zero risk, trust ship.
shipping charges pay చేసుకోవాలా సార్?
699 బిలో ఉంటే షిప్పింగ్ ఛార్జెస్ అప్లికబుల్ ఉంటాయి మేడం. 699 అబవ్ ఉంటే ఇండియా మొత్తం free shipping madam.
free Shipping ఇచ్చేస్తారు.
Yes madam, international shipping కూడా ఉంది మన దగ్గర.
ఓకే,
ఎట్ ఫ్లాట్ మీరు ఒకటి తీసుకున్నా 10 తీసుకున్నా సేమ్ షిప్పింగ్ ప్రైజెస్.
ఏది తీసుకున్నా పంపిస్తారు. కొన్ని స్టోర్స్లో ఏంటంటే మినిమం 10,000 బిల్ చేయాలి, 5,000 బిల్ చేస్తేనే యూఎస్ షిప్ చేస్తాం అలా ఉంది.
మన దగ్గర మీరు 500 చేసినా షిప్పింగ్ ఛార్జెస్ బేర్ చేయాలి మేడం. అది కూడా ఒకటేసారి.
ఓకే,
మీరు ఒక నెక్లెస్ తీసుకుంటే వేరే షిప్పింగ్, 10 కిలోలు తీసుకుంటే మన దగ్గర అలాంటివి లేదు మేడం. మీరు ఒకటి తీసుకున్నా 100 నెక్లెస్ తీసుకున్నా shipping is the same.
అదే Minimum bill కూడా ఏం లేదు, సింగిల్ తీసుకున్నా పంపించేస్తారు అంతే.
Yes madam, you can place order Website directly.
Okay.
Yes madam. Introducing జాలీ collection madam. జాలీ నెక్లెస్ ఇది గోల్డ్లో వస్తుంది, ఇమిటేషన్లో ఎవరి దగ్గర లేదు మేడం.
ఓకే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా సార్ ఇది, ఈ డిజైన్.
అండ్ జడావు లుక్లో ఇస్తున్నాము. ఇది all hand made madam.
Okay.
చూడండి.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
And light weight.
same gold Replica అండి ఇది. ఇంకా మనకి
Yes madam. Weight చూడండి, జుమ్కాది 5 గ్రామ్స్ కంటే ఎక్కువ ఉండదు.
లైట్ వెయిట్ ఉంది చాలా. మామూలు జడ ఉంటేనే మనకు కొంచెం వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది అని అంటారు, బట్ ఇది మాత్రం చాలా లైట్ వెయిట్లో వచ్చింది.
ఎస్ మేడం, చాలా లైట్ వెయిట్లో చేసాము. ఎక్స్క్లూజివ్ డిజైన్ మేడం. ఇలాంటి డిజైన్స్ మన దగ్గర శుభం పర్ల్స్లో ఒక 10 డేస్లో we'll launch 10 designs, new designs. Long short madam. Currently నా దగ్గర షార్ట్ ఉంది, ఇందులో లాంగ్ కూడా వస్తుంది.
ఓకే. దీనికి లాంగ్ కూడా. ఓకే.
Yes madam. So మీకు ఇందులో చాలా కలెక్షన్ ఇస్తాను. Stay tune to our page.
Okay.
Coming to small items madam, these are all సూర్యుడు చంద్రుడు బ్రైడ్ కోసం.
ఇప్పుడు ఇవి ట్రెండ్ అవుతున్నాయి కదా మనకి hair accessories.
Yes madam, yes madam. ఇందులో డైమండ్ ఉంది, గోల్డెన్ ఉంది, కుందన్ ఉంది, అన్నీ ఉన్నాయి madam.
Okay.
So this is golden look madam.
ఇది భలే ఉందండి.
చిన్నగా ఉంటుంది, వెనకాల క్లిప్ వస్తుంది.
ఫినిషింగ్ మీరు చూడండి. దీనికి జస్ట్ ఇట్లా క్లిప్ వస్తుందా సార్ ఇది?
ఎస్ మేడం, ఓన్లీ క్లిప్ ఉంటుంది, క్లిప్ హెయిర్లో పెట్టుకోవాలి మేడం.
ఇది ఇలా తీసి హెయిర్లో పెట్టేసుకోవడం అంతే.
Yes madam. So అలానే ఇది కుందన్లో ఉంది మేడం. ఇది చూడండి కుందన్.
ఓకే. ఇది కుందన్లో వస్తుందండి, సూర్యుడు చంద్రుడు.
Yes yes madam.
Okay.
So అందులోనే ఎస్ మేడం, ఇది ఏమో డైమండ్, మాది Super hot seller madam.
ఇది ట్రెడిషనల్ diamond look.
దాదాపు ఒక 2000 పీసులు అమ్మాం మేడం.
ఓకే.
సో ఇవే కాకుండా మీకు జడావు కుందన్లో కావాలన్నా జడావు కుందన్లో కూడా ఉంది మేడం. ఇది మల్టీపర్పస్, మీరు హెయిర్ పిన్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, సూర్యుడు చంద్రుడు కింద కూడా.
ఇలా పిన్ లాగా కూడా పెట్టొచ్చు, సూర్యుడు కింద చంద్రుడిలాగా కూడా పెట్టుకోవచ్చు.
ఎస్ మేడం, ఎస్ మేడం. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా, జడావులో కూడా.
బాగుంది.
సో ఇదే కాకుండా మీకు కెంపులో కావాలంటే కెంపులో కూడా ఉంది మేడం. ఇది చూడండి, సూర్యుడు చంద్రుడు.
ఓకే. కెంపులు పర్ల్స్లో కావాలన్నా same అసలు.
Yes madam, this all premium quality only, no second copy pieces are low madam.
budget A range వరకు ఉంటాయి సార్ ఇవి Approximately?
Starting మనకి ఇప్పుడు డైమండ్ అనుకోండి madam, 603 rupees madam.
Okay. Set వచ్చేస్తుంది.
603 రూపీస్లో రెండు వచ్చేస్తున్నాయి.
ఓకే.
స్టోన్ పెరిగే కొద్దీ ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, అన్నిట్లో ప్రైస్ రాసి ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే.
ఇది 625.
ప్రైజెస్ ఏవైనా డిస్ప్లే చేసే ఉంటాయి.
ఇక్కడ అన్నిటి మీద ట్యాగ్స్ రాసి ఉంటాయి మేడం.
ఓకే.
బార్ కోడ్ ఉంటుంది, మీరు స్కాన్ చేస్తే మీకు ప్రైస్ వచ్చేస్తుంది. సో మీరు మమ్మల్ని అడగాల్సిన అలా సిస్టమ్ లేదు, కోడ్ అనే సిస్టమ్ అందరికి ఒకటే rate madam.
అంటే చూసి చెప్పడము అలా ఏం లేదు. లేదు. Rate. Okay.
Price అన్నిటి మీద రాసి ఉంటుంది, బార్ కోడ్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా ఈ బార్ కోడ్స్ వెబ్సైట్లో టైప్ చేసినా మీకు వచ్చేస్తుంది డైరెక్ట్గా.
ఓకే. ఇవి బాగున్నాయండి. ఇవి ఎంత అండి ఎగ్జాక్ట్ ప్రైస్?
ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేసి మేడం 780 రూపీస్ మేడం.
780 రూపీస్.
ఎందుకంటే ఈ క్వాలిటీ ఆఫ్ స్టోన్ మంచిది మేడం.
అవును. సేమ్ ఇప్పుడు ఇది ఈ జ్యువెలరీ కూడా ట్రెండ్ అవుతుంది కదా, ఇలాంటి జ్యువెలరీ.
ఈ లైట్ వెయిట్ జ్యువెలరీ అంటారు మేడం, లైట్ వెయిట్లో మేక్ అవుతుంది.
ఓకే.
గోల్డ్ షీట్ జ్యువెలరీ అంటున్నారు, లైట్ వెయిట్.
700 చేంజ్లో వస్తుంది. అవును.
ఇందులోనే లాకెట్స్ కూడా వచ్చాయి. మనం ఓన్లీ చిన్న లాకెట్స్ తీసాము మీడియం సైజులో.
ఓకే.
ఇది small locket madam.
Back side ఇలా ఉంటుంది హుక్ మనకి.
అన్నిట్లో బ్యాక్ సైడ్ హుక్, రెండు రింగ్స్ ఇస్తున్నాం మీకు. సైడ్ మేకింగ్ అంటే side.
ఓకే. Threads కావాలంటే అలా పెట్టుకోవచ్చు.
Yes
okay. మన బీడ్స్ని మీరు ఎలా అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే దీన్ని అటాచ్ చేసుకోవచ్చు.
yes madam, yes madam. ఇందులో వెరైటీస్ ఉన్నాయి. ఇది మనం దివాళీ కోసం స్పెషల్గా చేసాము.
లక్ష్మీస్ వస్తాయి మేడం ఇక్కడ, లక్ష్మి, సరస్వతి, గణపతి.
సరస్వతి, గణపతి. ఓకే, ముగ్గురు వచ్చారనమాట పెండెంట్లో.
Yes madam. So this is one more design madam. ఇది చూడండి, 4 స్టెప్ మేకింగ్ ఇస్తున్నాము.
ఓకే. చిన్న పెండెంటే కానీ బాగుందండి ఇలా.
Yes madam. Then
so దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా సపరేట్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు.
సపరేట్గా మన దగ్గర ఒక దాదాపు ఒక 500 pairs of ear rings ఉన్నాయి మేడం.
ear rings కంప్లీట్ ఇదిగోండి ఇట్లా సెక్షన్ ఉంటుంది.
సెక్షన్ మొత్తం ఇయర్ రింగ్స్ ఉన్నాయి మేడం.
మీకు నచ్చింది ఏదైనా దీనికి పేరప్ చేసుకోవచ్చు అండి. ఇయర్ రింగ్స్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
ఎస్ మేడం. ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ నుండి 7000 రూపీస్ దాకా ఉన్నాయి మేడం.
జడావ్లో మనకి 1200 నుంచి స్టార్ట్ అవుతుంది,
1200 నుండి 7000 రూపీస్ దాకా ఉన్నాయి. సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ పెరుగుతూ ఉంటుంది madam.
ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. అన్ని premium అండి అసలు.
So yes madam, very premium madam. అదే కాకుండా ఇది చూడండి, finger ring collection madam, exclusive finger rings. ఇవన్నీ డైమండ్ లుక్ వస్తాయి మేడం. ఇది చూడండి, అన్నీ అడ్జస్టబుల్ సైజ్ మేడం.
ఓకే, బాగుందండి.
ఇది చూడండి, చిన్నగా
మనం వేర్ చేసిన జ్యువెలరీ మ్యాచింగ్ ఫింగర్ రింగ్స్ కూడా అన్నీ దొరుకుతాయి.
మీకు అన్ని డైమండ్. Yes madam.
Okay, ఇదిగోండి ఇలా.
ఇది చూడండి, కలెక్షన్ చాలా ప్రెటీగా ఉంటుంది మేడం.
ఓకే, అసలు డైమండ్ లాగే ఉందండి ఇదైతే.
100% డైమండ్ కాదని ఎవరు చెప్పారు మేడం.
<laughs>
మీ ఇంట్లో ఏదైనా డైమండ్ రింగ్ ఉంటే ఒకటి తెచ్చుకోండి, మా దగ్గర నుండి మూడు తీసుకపోండి మేడం,
కంపేర్ చేసుకోవచ్చు. ఆ ఒకటి ఇచ్చేసి మూడు తీసుకొని వెళ్ళండి అంటున్నారు.
ఎక్స్చేంజ్. <laughs>
ఎంత కలెక్షన్ ఉందో చూడండి అసలు.
ఇవే కాకుండా ఇంకా డైలీ న్యూ వస్తున్నాయి మేడం.
ఇంకా ఉంటాయి.
ఇది చూడండి, మేకింగ్ చాలా బాగుంటుంది.
అదిగోండి భలే. ఇవి ఏ ప్రైస్ రేంజ్ స్టార్ట్ అవుతాయండి?
ఇవి చాలా రీజనబుల్ మేడం. 200 రూపీస్ నుండి 900 రూపీస్, 1100 రూపీస్లో ఉంటాయి మేడం.
1000 బిలోలోనే వస్తాయి ఏదైనా మ్యాక్సిమం.
ఎస్ మేడం. ఇప్పుడు మీరు ఈ వింగ్ చూడండి మేడం, నేను రాసుంది 300 రూపీస్ మేడం. మీరు ఏదైనా డిజైనర్ స్టోర్కి వెళ్తే 1100 to 1200 rupees ఇస్తారు.
ఈజీగా ఉంటుంది.
And all are size adjustable madam. ఇదిగోండి, మీరు సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ నుండి.
ఓకే ఓకే, ఇదొక ఫీచర్ ఉంది.
దాన్ని కూడా వెనకాల సైజ్ అడ్జస్ట్మెంట్ ఇస్తున్నాము
ఆహా, ఇది కూడా సైజ్, మనకి ఇంకా సైజ్ ఇష్యూ అనేది ఉండదు ఎవరైనా.
మనం, అన్నిటికీ సైజ్ అడ్జస్ట్మెంట్ ఇస్తున్నాం మేడం.
ఓకే, చాలా బాగుందండి.
So all these are our exclusive collections. ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి డైలీ మీద. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది madam. This is nose ring collection madam. ఇందులో let me show you first new design madam. This is jadau nose ring.
అసలు జడావులో నోస్ రింగ్సే మనకు కనిపించవు రెగ్యులర్గా అయితే.
మీకు జడావులో nose ring ఎవరి ఇయర్ ఫస్ట్ టైం శుభం పర్స్ ఇస్తున్నాము. ఇది ఒకటే నోజ్ రింగ్ 3 సైడ్స్ యూస్ చేసుకోవచ్చు madam.
Okay.
Can put the left side, right side, center side. ఇందులో we give you a mechanism. ఇది వెనకాల నుండి ఇలా లూజ్ చేస్తే ఇది లూజ్ అయిపోతుంది.
ఓకే,
మీరు ఇది పెట్టిన తర్వాత ఇది ప్రెస్ చేస్తే ఎక్కడైనా సెట్ అయిపోతుంది.
జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనం ఎటైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి.
ఎస్ మేడం.
ఇది ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేసి 625 రూపీస్ మేడం.
625 ఓన్లీ అండి. ఇంకా డైమండ్స్లో ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా.
Yes madam. ఇది చూడండి, చిన్న నోజ్ రింగ్ మేడం, చాలా చిన్న నోజ్ రింగ్.
క్యూట్గా ఉంటుంది ఇది పెట్టుకుంటే కూడా.
Yes madam. ఇదే కాకుండా ఇది చూడండి, ఇది big size nose ring madam. ఇది సోనం కపూర్ నోజ్ రింగ్ అంటారు. సోనం కపూర్ యాక్ట్రెస్ వేసుకున్నది ఒక దాంట్లో అది మేడం.
ఓకే,
సో ఇదే కాకుండా మీకు మన ట్రెడిషనల్ సౌత్ ఇండియన్ కావాలంటే you can use this nose rings.
రెగ్యులర్వి ఇదిగోండి. ఇవన్నీ డిజైన్స్ అండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ Approximate 2000 బిలోలో వస్తాయా sir?
Yes madam. Madam 200 rupees nose ring నుండి maximum is 900 rupees nose ring madam.
900 only.
Maximum is 900.
ఇదిగోండి,
ఇదే కాకుండా మన దగ్గర బ్రేస్లెట్స్ ఉన్నాయి madam. This are all super exclusive bracelet. This is Shubham Pearls exclusive bracelet. We are selling from 10 years.
Okay.
ఇప్పటికీ it is the same. We got two colours in this Shubham Pearls.
ఇదిగోండి. ఇది ఒక్కటి వేర్ చేస్తే చాలండి కదా!
Yes madam, exclusive diamond look bracelet madam.
మనం చిన్న చిన్న పార్టీస్‌కి అట్లా వెళ్ళేటప్పుడు బ్యాంగిల్ అవేం లేకుండా జస్ట్ ఇది ఒక బ్రేస్లెట్ పెట్టుకొని వెళ్ళినా అదిరిపోద్ది look.
Yes yes madam. This is Victorian moissanite bracelet madam.
Okay.
Then you see this, this is a real diamond look bracelet madam.
బాగుంది. ఇవి ప్రైజెస్ ఎలా ఉంటాయి సార్?
ఇవన్నీ 300 రూపీస్ నుండి 1100 1200 రూపీస్ దాకా. ఇది చూడండి మేడం, స్క్వేర్ బ్రేస్లెట్, చాలా ఎక్స్క్లూజివ్.
హుహుహు. ఇవి ఎలా సార్, స్క్రూలా ఉంటాయా? మనం స్క్రూయేనా?
ఇవన్నీ openable, every bracelet is openable madam.
Openable only. Okay.
దీనిలో మెకానిజం ఉంటుంది, ఇలా అనేసి ఓపెన్ చేసుకోవచ్చు.
Size ఎవరికైనా వస్తుందన్నట్టు ఇంక ఇది.
ఎస్ మేడం, 26 24 ఇలా లోపలికి ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది.
ఓకే. హుహు.
So all the bracelets follow the same mechanism madam మా దగ్గర. This yes madam,
price కూడా రీజనబుల్ అండి. మీరు ఇంకా బిజినెస్ పర్పస్ తీసుకెళ్ళే వాళ్ళకి ఇంకా తక్కువకి ఇస్తారా సార్ అవి?
yes madam, bulk purchase ఉంటుంది madam.
బల్క్‌లో తీసుకుంటే?
Minimum purchase value 40,000 rupees ఉంటుంది మేడం.
వాళ్ళకి ఇంకా తక్కువకి ఇస్తారు.
ఎందుకంటే ఒక నెక్లెస్ కొనేసి బల్క్ అంటే చేయలేము madam.
హ్మ్.
Minimum 40,000 rupees purchase చేస్తే ఎస్ మేడం మీరు రీసేల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇదే కాకుండా ఇప్పుడు బగూడీస్
అవును. ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయి అసలు.
మీకు చూపిస్తున్నాను madam. This is just 65 rupees starting madam, చిన్నది సింగిల్ పీస్.
ఓకే. చిన్నగా క్యూట్‌గా ఇలా ఉందండి.
సో మీరు హెయిర్ కింద హెయిర్ యాక్సెసరీస్లో కూడా వేసుకో, ఈ మధ్య జడలో పెట్టుకుంటున్నారు చాలామంది 40-50 పీసెస్.
అవునండి. జడలో పెట్టుకుంటున్నారు. అవును. మనకి మెస్సీ బన్ హెయిర్ style వేసి మొత్తం ఇవన్నీ పెట్టేసుకుంటున్నారు.
సో వాళ్ళకు 50 పీసెస్ కావాలంటే 65 rupees into 50 pieces madam, 3000 రూపీస్లో అయిపోతుంది.
తీసేసుకోవచ్చు. ఓకే.
ఇదేమో పేర్ బగుడి మేడం,
హుహుహు.
మ్యాంగో బగుడి, ఇవన్నీ జడావులో బగుడీస్.
ఓకే.
ఇవి చూడండి,
చాలా బాగున్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి బగుడీస్లో. ఎవ్రీడే న్యూ డిజైన్ ఇస్తున్నాం మనం. బుట్టుమాల బగుడి, ఫ్లోరల్ బగుడి,
ఓకే. ఎలా? ఇవి ప్రైస్ ఎలా ఉంటాయి సార్?
అన్నిటి మీద ప్రైస్ రాస్తుంది మేడం. 342 rupees madam.
Okay. అంటే సింగిల్ వస్తుందా?
సింగిల్ వస్తుంది మేడం.
పేరు కావాలంటే సెట్ చేసి ఇస్తారా?
ఇప్పుడు మ్యాంగోస్ ఉన్నాయి అనుకోండి, 2 సైడ్ వస్తే అది పేరు ఇస్తాము.
ఓకే.
లేకుంటే ఇప్పుడు ఇది ఉంది, మీరు వన్ సైడ్ వేసుకోవచ్చు, 2 సైడ్ మల్టీపర్పస్ ఉంటే సింగిల్ వస్తుంది అలా.
ఓకే. ఇప్పుడు ఇదైతే పెయిర్.
ఎస్ మేడం, అది పేరు మేడం.
ఓకే. ఇప్పుడు దీనికి కూడా పెయిర్ కావాలన్నా ఇంకొకటి సెట్ చేసి ఇస్తారు.
ఇంకోటి కూడా ఇస్తాం మేడం. ఎస్ మేడం, ఇలా డ్రాప్స్ కావాలంటే ఇస్తాము.
ఓకే. కావాలంటే తీసుకోవచ్చు. ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఇది వన్ సైడ్ మీరు మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు కాబట్టి ఇది సింగిల్ పీస్.
ఓకే.
ఇవే కాకుండా మన దగ్గర ఇయర్ కఫ్స్ వచ్చాయి madam, diamond look ear cuffs.
fancy
చాలామంది విక్టోరియన్లో అమ్ముతున్నారు, మనం డైమండ్లో అమ్ముతున్నాం మేడం. లుక్ చూడండి ఎలా బాగుందో.
చాలా బాగుంటుంది. ఆఫీస్ గోయింగ్ గర్ల్స్‌కి కానీ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్‌కి కానీ ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయి. ప్రైజెస్ ఎలా ఉన్నాయి సార్ ఇవి?
ఇది చాలా reasonable madam, 239 rupees only.
Just 239 rupees only.
Just 239 rupees pair.
239 only అండి. చూడండి ప్రైస్ ఎంత రీజనబుల్ ఉందో. సిల్వర్‌లో ఇదే మనకి 4000 ప్లస్‌కి సేల్ చేస్తున్నారు. అసలు same అండి.
Bow tie,
ఎంత బాగుందో.
ఇది bow tie design madam, Swarovski design, screw back ఇస్తున్నాం with screw back.
Okay. Okay.
Price is 460 rupees. మీకు ఇండియాలో ఎవరు చూపెట్టారు.
460 ఓన్లీ.
ఇవన్నీ హోల్సేల్ ప్రైజెసే అండి. హోల్సేల్ ప్రైస్ మీరు రీటైల్కి తీసుకోవచ్చు ఇదే ప్రైస్కి.
ఎస్, దీని మీరు బల్క్ తీసుకుంటే ఇంకా తక్కువకి వస్తుంది madam. This heart shape madam.
ఇంకా తక్కువ. Okay.
This is round shape madam. 300 rupees, just 300 rupees. Screw back ఇస్తున్నాను, డైమండ్ లుక్ ఇస్తున్నాను.
ఓకే.
Stone I give life time warranty madam. స్టోన్కి life time warranty ఇస్తున్నాను. This is J tops madam. ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి స్క్రూ బ్యాక్లో.
ఎంత బాగుందో చూడండి. ఓకే.
పుష్ బ్యాక్ జే టాప్స్ కాదు, these are all screw back J tops చూపిస్తున్నాను. ఇది చూడండి madam, these are all screw back J tops చూడండి. Light weight,
design చూడండి అసలు ఎలా ఉందో, సాలిడ్గా బాగుంది.
stone quality life time guaranteed madam,
and ఇది వేర్ చేస్తే కూడా గోల్డే అనుకుంటారు.
100% madam.
ఇదిగోండి స్క్రూ సిస్టమ్ ఇదంతా మన గోల్డ్లో ఏవైతే ఉంటాయో అలాగే everything.
Yes madam, ఇందులో కూడా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది మేడం. మీకు ఇవే కాకుండా జడావులో ఇయర్ టాప్స్ తీసుకొచ్చాం మేడం. చిన్న దాని నుండి పెద్ద దాకా చాలా ఉన్నాయి.
ఓకే. రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి.
Yes madam, yes madam,
జడావులో simple ear rings అండి. ఇది చూడండి ఎంత బాగుందో, క్యూట్గా ఫ్లవర్ డిజైన్లో బటర్ఫ్లై కాంబినేషన్ అనమాట ఇది.
yes madam. This is small reasonable price madam, 260 రూపీస్లో జడావు ఇయర్ టాప్స్ మేడం.
Peacocks, parrots, parrot అని కిడ్స్కి అట్లా పెట్టినా కూడా చాలా బాగుంటాయి కదా సార్, క్యూట్గా బాగుంటాయి.
చాలా చాలా బాగుంటుంది. అండ్ అన్నిటికీ స్క్రూ బ్యాక్ ఇస్తున్నాను మేడం, స్క్రూ బ్యాక్తో పాటు ఇస్తున్నాను. అవే కాకుండా మీకు పెద్దవి కావాలి, స్టడ్స్ కావాలంటే ఇది చూడండి, మోజోనైట్లో స్టడ్స్ మేడం. క్వాలిటీ చూడండి, షైన్ చూడండి,
ఓకే. చాలా బాగున్నాయండి అసలు.
3D design madam, just 187 rupees madam.
ఇది కూడా గోల్డ్లో చాలా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి. ఇట్లా కింద మనకి నెస్ట్ లాగా వచ్చి దాంట్లో అమ్మవారు వస్తారు.
Yes madam, this is Navaratna madam.
Navratan చూడండి.
And this are all moissanite madam, big size. Delhi సైడ్లో చాలా నడుస్తాయి, నార్త్ ఇండియన్ స్టైల్ కోసం ఇది.
ఓకే.
ఇవన్నీ చాలా బాగా పోతాయి మేడం. సో ఇలాంటి
ప్రైజెస్ ఇవి ఎలా ఉంటాయి సార్?
ఈ మోజోనైట్స్ వచ్చేసి 770 రూపీస్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసి 13. అన్నిటి మీద ప్రైస్ రాసి ఉంటుంది, there is no hidden price madam.
ప్రైస్ డిస్ప్లే చేసి ఉంటుంది. Plus వీడియోలో కూడా మేము ఏం ప్రైస్ హైడ్ చేయట్లేదండి. ఎవరు వచ్చినా ఇదే ప్రైస్, ఒకటే ప్రైస్.
అందరి కోసం ప్రైజెస్ are same, అన్నిటి మీద డిస్ప్లే చేసి ఉంటుంది. వెబ్సైట్లో all the prices are listed.
అంటే అందరికీ ఒకటి చార్మినార్ అంటే ఇక్కడ రాగానే ఒక ప్రైస్ చెప్తారు, అలా ఉంటుందన్నమాట.
లేదు మేడం, శుభం పర్ల్స్ కోసం వచ్చేదే ట్రస్ట్ కోసం మేడం.
బట్ మన దగ్గర అలా లేదు.
యూఎస్ నుండి చాలామంది దిగి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుండి Hyderabad నుండి డైరెక్ట్ స్టోర్కి వస్తున్నారు. అలాంటి కలెక్షన్ ఇస్తున్నాం మనం.
ప్రైస్ ఇక్కడ డిస్ప్లే ఉంది. ప్లస్ చక్కగా వెబ్సైట్కి వెళ్ళినా కూడా మీకు ఇదే ప్రైస్ ఉంటుందండి.
ఎస్ మేడం, మీరు ఇండియా నుండి బై చేసినా యూఎస్ నుండి బై చేసినా price is same madam.
Same price.
Price ఎవరికి చేంజ్ చేయట్లేదు మేడం, అందరి కోసం సేమ్ ప్రైస్ ఇస్తున్నాము.
Okay. ఓకే.
కమింగ్ టు వడ్డానం సెక్షన్ మేడం, మన దగ్గర డైమండ్ వడ్డానాలు, రెగ్యులర్ వడ్డానాలు చాలా ఉన్నాయి. కానీ these are new launches madam. ఇది Gold కంటే కాదంటే ఎవరు నమ్మరు మేడం, అలాంటి వడ్డానం ఇస్తున్నాను.
Okay. నమ్మరు.
Hand made.
ఈ డిజైన్ అనేది గోల్డ్లో ఎప్పటి నుంచో ఉన్న డిజైన్ సార్ ఇది.
Yes madam. And this is jadau locket and this is all design వస్తుంది మేడం, ప్రింటెడ్ డిజైన్ ఇస్తున్నాము.
okay. ఓకే.
బ్రాస్ బేస్ ప్యూర్
మనకి ఇది డిటాచబులా సార్? ఇది ఎలా ఫిక్స్ ఉంటుందా?
కాదు మేడం, డిటాచబుల్ వడ్డానం, అన్ని ఫిక్స్ వడ్డానం మేడం.
ఫిక్స్ వడ్డానాలు.
అండ్ మన వడ్డానికి వెనకాల ఎటువంటి హోల్స్ ఉండవు.
ఓకే, ఫినిషింగ్ నీట్గా వచ్చేసింది మనకి.
మీకు ఇక్కడ అటాచ్ చేసినట్టు ఎక్కడ కనిపించదు, వెనకాల ఎటువంటి అది ఉండదు.
ఇంకా లేదు. అవును, అసలు ఇది అటాచ్ చేసినట్టుగా లేదు కదా వెనకాల, నేను అబ్జర్వ్ చేయట్లేదు అది.
ఇప్పుడు యూజువల్గా ఏముంటుందంటే ఇక్కడ ఇలా డ్రిల్ చేసేసి పెడతారు, కాదంటే మేము అలా అటాచ్ చేసి ఇస్తాం, మీకు తెలియని కూడా తెలియదు అటాచ్ చేస్తాం.
ఓకే, ఉంటుంది. అవును.
And this is one more super hot seller వడ్డానం,
okay, ఇదైతే చాలా ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతున్న డిజైన్ అండి ఇది.
జంబో డిజైన్ మేడం. ఇందులో తక్కువ రేట్ అది కావాలంటే 3200లో కూడా ఉంది మన దగ్గర. ఇది 4200 rupees madam.
Okay, quality చాలా బాగుందండి. ఇది సైజు ఏ సైజు వాళ్ళ వరకు వస్తుంది?
44 సైజ్ దాకా వస్తుంది మేడం.
ఓకే, మన దగ్గర కిడ్స్కి కూడా ఉంటాయి సార్?
కిడ్స్ కూడా వడ్డానాలు ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది చూడండి, లక్ష్మీదేవి కెంపు డిజైన్ మేడం.
బాగుందండి.
అండ్ జడావులో కావాలంటే జడావులో కూడా వడ్డానాలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇది కూడా కెంపు డిజైన్ ఆఫ్ వడ్డానం మేడం.
ఓకే. కిడ్స్కి ఏ సైజ్, ఏ ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి ఉంటాయి సార్ కిడ్స్?
ఏజ్ నుండి ఉండదు మేడం, 24 ఇంచ్ నుండి 30 ఇంచ్ దాకా ఉంటుంది మేడం. సో మన దగ్గర ఈ డిజైన్లో రెండు వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇదొక వెరైటీ, ఇదొక variety. This is 3200 rupees, ఇది is 4200 rupees.
okay, ఇది ఇంకా బాగుంది సార్, మరి లో బడ్జెట్లో అయినా కూడా.
ఇది విడ్త్ ఎక్కువ ఉంది మేడం, సైజ్ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది రియల్ లుక్ లానే ఉంటుంది.
ఆహా, విడ్త్ ఒకటి చేంజ్. ఓకే,
మేము ఎక్కువ ఇదే అమ్ముతాము, కానీ కస్టమర్కి ఇది కావాలంటే ఇది కూడా ఉంది.
అవును.
ఇందులో కూడా విత్ డ్రాప్స్ కంటే విత్ డ్రాప్స్ కూడా ఉంది.
ఇట్లా విత్ డ్రాప్స్ వస్తే ఇంకా బాగుంది అసలు చూడ్డానికి.
ఎస్ మేడం. ఇవే కాకుండా మన దగ్గర బ్యాంగిల్స్ ఉన్నాయి, diamond bangles చాలా ఉన్నాయి.
Bangles, diamond replica bangles.
Yes madam. Then moving forward we have screw back ear tops madam. ఇది మీ పేజ్లో లాంచ్ చేస్తున్నా, ఇప్పుడు దాకా ఎవరికి చూపెట్టలేదు, ఎక్కడా చూపెట్టలేదు madam.
Okay, same gold replica design అండి, ఇప్పుడే చూసాను నేను.
కూరల్లో ఎస్ రియల్ గోల్డ్ డిజైన్ చూపించాను మీకు. Then we have this
అదిగో,
beautiful moissanite బుట్టలు మేడం.
అసలు ఇప్పుడు ఈ డిజైన్ గోల్డ్ ఒకరు పెట్టుకొని వచ్చి మనం ఇది పెట్టుకొని వెళ్తే అసలు ఎవ్వరు గుర్తుపట్టలేరు ఇంక దీన్ని.
100%. ఎస్ మేడం. అదే కాకుండా ఇది ఒక మీకు రియల్ గోల్డ్ డిజైన్ చూపిస్తాను మేడం, ఫోటో చూపిస్తాను. So this is going to be the same piece madam that we have in our store madam.
Okay,
So same piece ఏ పిచ్చి చూపిస్తున్నాను నేను మీకు విత్ the ఇదిగోండి madam.
okay, as it is ఉంది చూడండి అసలు. ఇప్పుడు ఇది గోల్డ్ డిజైన్, ఇది రెప్లికా డిజైన్ అంతే.
ఎస్ మేడం, మోజోనైట్ ఇస్తున్నాము, Victorian polish with screw back madam.
చాలా బాగుంది. Okay,
This is all super exclusive designs from Shubham Pearls.
So ఇవే కాకుండా స్టోర్లో కూడా మీరు ఒక్కసారి చూడొచ్చండి కలెక్షన్ అంతా. మనకి గోల్డ్ రెప్లికా కూడా చాలా ఉంటాయి కదండి ఇలా.
Yes madam, చాలా ఉన్నాయి. జలేబీ నెక్లెసెస్ ఉన్నాయి, గుట్ట పూసలు ఉన్నాయి.
ఇవన్నీ గోల్డ్ రెప్లికా. మనం ఇవన్నీ చూపిస్తే వీడియోలో ఎంత అవుతుందని జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నాం. మీరు ఒక్కసారి క్లోజప్లో చూడొచ్చండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మీరు వెడ్డింగ్ ఒక లుక్, ఎంగేజ్మెంట్ ఒక లుక్, ఏ లుక్ ట్రై చేయాలనుకున్నా కూడా ఒకసారి స్టోర్కి రండి. మార్నింగ్ 11 కదా sir store?
Morning 11 to evening 7:30 madam.
Sunday కూడా ఓపెన్ ఉంటుందా?
Sunday we are close madam, that is one day we need holiday.
Sunday holiday. So Monday to Saturday ఎప్పుడైనా రావచ్చు.
Monday to Saturday you can visit Charminar. Sunday కోసం we have Secunderabad branch that is open 365 days.
Okay, Sunday shopping రావాలంటే మాత్రం సికింద్రాబాద్ బ్రాంచ్కి వెళ్ళండి. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో. స్టోర్లో ఉన్న కలెక్షన్లో జస్ట్ ఒక 1% షేర్ చేశాను. మీరు స్టోర్కి వస్తేనే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, ప్రైస్ చెక్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మనం ఫ్యాన్సీ షోరూమ్స్లో వెళ్ళిన దానికన్నా కూడా ఇక్కడ హాఫ్ ప్రైస్కే వచ్చేస్తాయి చెప్పాలంటే.
100. You can do video call, you can take photos. మీరు ఫొటోస్ తీసుకొని ప్రైస్ తీసుకొని తర్వాత కంపేర్ చేసి తీసుకోవచ్చు, అంత గ్యారంటీ ఇస్తాం మేడం.
ఓకే, అండ్ యాక్సెస్ కూడా చాలా ఈజీ, పార్కింగ్ కూడా ఉంటుంది మనకి ఇక్కడ దగ్గరలోనే చాలా పార్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
Yes, parking is available.
మీరు హ్యాపీగా షాపింగ్కి అయితే వచ్చేసేయచ్చు. సో ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.